పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్ని మరియు నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. ఈ 10 ఏళ్లలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అత్యద్భుతమైనటువంటి పనితీరును చూపిస్తూ ఉంది. కొన్ని రాజ్యాంగ సవరణల ద్వారా, కొన్ని భౌతిక సంపదను సృష్టించడం ద్వారా ఆ అభివృద్ధిని చూపిస్తూ ఉంది. అనేక విధాలుగా రూపాలుగా ఉన్న పన్నుల వ్యవస్థను స్వస్తి చెప్పి 101వ రాజ్యాంగ సవరణ ద్వారా జీఎస్టీ బిల్లు తీసుకురావటం జరిగింది. దీంతో పన్నుల వసూలు సవ్యంగా ఎక్కువగా వసూలు కావటం మొదలైంది. దాంతో మౌలిక సదుపాయాల మీద ఎక్కువ ఖర్చు పెట్టడానికి అవకాశం కలుగుతూ ఉంది. మరో రాజ్యాంగ సవరణ ద్వారా ఉన్నత కులాల్లో పేదలకు అంటే ఈబీసీలకు 10% రిజర్వేషన్ ఇవ్వటం వల్ల ఈరోజు లక్షలాది మంది పేదలు విద్య, వైద్యం రంగాలలో దూసుకుపోతూ ఉన్నారు. అలాగే నారీ శక్తి వందన్ అధీనం అని చెప్పేసి ఎన్నో ఏళ్ల నుంచి మహిళలు అడుగుతూ ఉన్న రిజర్వేషన్ కావాలా చట్టసభల్లోనే, దానికి ఇంతకుముందు ప్రభుత్వాలు ఏమీ చేయలేదు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం 33% మహిళలకు రిజర్వేషన్ వచ్చేటట్టుగా చట్టం చేసి చూపించింది. ఎంతోమంది అడ్డుపడ్డారు, అయినా కూడా ఆ చట్టం జరిగింది. అలాగే ముస్లిం మహిళల ఆత్మగౌరవం కోసం, ఆర్థికాభివృద్ధి కోసం ట్రిపుల్ తలాక్ అనే దుష్ట సంప్రదాయాన్ని రద్దు చేసింది. దాన్ని అనేక మంది వ్యతిరేకించినా ఎక్కడా తగ్గలేదు. అలాగే 2020లో నూతన విద్యా విధానం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చారు. దాన్ని కమ్యూనిస్టులు కూడా వ్యతిరేకించలేకపోయారు. అలాగే జమ్మూ కాశ్మీర్కున్న ప్రత్యేక ప్రతిపత్తి ఆర్టికల్ 370, 35A అనే వాటిని రద్దు చేయటం ద్వారా రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు అనేటటువంటి సంస్కృతి చెల్లిపోయింది. అలాగే ఇదో విప్లవాత్మకమైనటువంటి చర్య. అలాగే జమ్మూ కాశ్మీర్లో ఎన్నడూ <clears throat> లేనిది ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దీంతో అక్కడ ఎస్టీ వర్గాలు చాలా సంతోషంలో మునిగి ఉన్నారు. ఇంతకాలం దేశ బడ్జెట్ను సాయంత్రం 5:30 గంటలకు ప్రారంభించేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఇంగ్లాండు రాణి గారి యొక్క ఉదయం టైం 11 గంటలు అయ్యేది ఆమె చూడటానికి కోసం అని చెప్పేసి. ఈ బానిస మనస్తత్వాన్ని పోగొట్టాలని ఇప్పుడు మనం కూడా ఉదయం 11 గంటలకే బడ్జెట్ను ప్రవేశపెడుతున్నాం. అదే భావదారిద్ర్యాన్ని వదిలించుకోవడానికి ఇండియా గేటుపై ఉన్నటువంటి కింగ్ జార్జి స్థానంలో మన వీరుడు సుభాష్ చంద్రబోస్ చిత్రాన్ని ప్రతిష్ఠించారు. అలాగే నావికాదళ చిహ్నంలో కూడా ఛత్రపతి శివాజీని ఉంచారు. అలాగే బిర్సా ముండా 150 జయంతిని గిరిజన గౌరవ దినంగా ప్రకటించి చేశారు. అలాగే అలహాబాద్ మ్యూజియంలో పెట్టినటువంటి సెంగోల్ను శాస్త్ర ప్రకారం కొత్త పార్లమెంటుకు తీసుకొచ్చారు. దేశ విదేశాల్లో ఉన్న మన సాంస్కృతిక చిహ్నాలను, విగ్రహాలను, కళాఖండాలను తీసుకువస్తూ ఉన్నారు. 1500కు పైగా పురాతన పనికిరాని చట్టాలను రద్దు చేసేశారు. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సివిల్ సర్వీసులను కూడా తమ తమ మాతృభాషలో రాసుకునే అవకాశాన్ని కల్పించారు. నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ వరకు ఉన్న ప్రధానుల యొక్క ముఖ్యమైన వస్తువులతో మ్యూజియం ఏర్పాటు చేశారు. అయోధ్యకు విముక్తి కలిగించడంతో పాటు అయోధ్యలో భవ్యమైన బాలరాముని దేవాలయాన్ని సృష్టించారు ప్రజల మద్దతుతో. ఇరుకు సందుల్లో ఉన్న కాశీ విశ్వనాథుడు, అలాగే ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుని ఆ కారిడార్లను అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దారు. అలాగే సిక్కుల కొరకు కర్తార్ సాహెబ్ కారిడార్ను నిర్మించారు. మన యోగాకు మహర్దశ తెచ్చారు. ఈరోజు జూన్ 21న 161 దేశాలలో యోగా డేగా ఆచరిస్తూ ఉన్నారు. అంబేద్కర్ జయంతి 14ను సమరసతా దినంగా పాటిస్తున్నారు. నవంబర్ 26ను రాజ్యాంగ దినంగా, అలాగే జనవరి 26ను సంవిధాన దినంగా జరుపుకుంటున్నారు. ఇక భౌతిక సంపద అవసరాల గురించి మాట్లాడితే గాంధీజీ ఆశయ సాధనకు స్వచ్ఛ భారత్ను ప్రారంభించారు. ఇప్పుడు అది 145 కోట్ల జనాభాకు పూర్తిగా అందింది, ఆచరిస్తున్నారు. అందులో భాగంగా ఇంటి నుంచి చెత్త సేకరిస్తున్నారు. ఇళ్ళు వీధులు శుభ్రమవుతున్నాయి. ఆరు బయట మల విసర్జనను నిర్మూలించడానికి మహిళల ఆత్మగౌరవం కోసము ప్రతి ఇంట్లో మరుగుదొడ్డి ఉండాలని రాయితీపై కేంద్రం ఇప్పటి వరకు 12 కోట్ల మరుగుదొడ్లను రాయితీపై ఇచ్చారు. ఇదొక రికార్డు. అలాగే పరిశుభ్రతలో మనము 50.4% అపరిశుభ్రత నుంచి ఈరోజు 11.9%కి వచ్చాం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద మహిళలను కట్టెల పొగ బాధ నుంచి తప్పించడానికి 2016-24 వరకు 10 కోట్ల 33 లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. కట్టెల వాడకం 52.9 నుంచి 13.9%కు తగ్గింది. అలాగే జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు పథకాన్ని 2028 వరకు పెంచారు. ఈ పథకం కింద 16.4% నుంచి 2.7%కి కట్టెల వాడకం, నీటి వాడకం తగ్గింది. ప్రతి ఇంటికి బిజిలీ పథకం కింద విద్యుత్ లేని గృహాల సంఖ్య 29% నుంచి 2.1% తగ్గింది. ప్రధానమంత్రి గృహ ప్రయోజన కింద 44.9 నుండి ఈరోజు 13.6% తగ్గింది. ఆ విధంగా అభివృద్ధి చెందింది. వైద్యంలో పసిపిల్లల మరణాల గణనీయంగా తగ్గింది. 4.5% నుంచి ఈరోజు 1.5%కి మరణాలు తగ్గాయి. ఆయుష్మాన్ భారత్ కింద 70 ఏళ్ళు దాటిన ప్రతి వారికి ఉచిత చికిత్స అందిస్తున్నారు. ఈ 15 ఏళ్లలో 2005-6 నుంచి 2019-21 మధ్య 41.5 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని ఐక్యరాజ్య సమితి తెలుపుతుంది. ఈ 10 ఏళ్లలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. ఇప్పుడు దేశంలో పేదరికం కేవలం 16.4% ఉంది. పేదరికం తగ్గడానికి కేంద్రము నిరంతరము తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంది.
అలాగే మౌలిక సదుపాయాల్లో కూడా మంచి రికార్డును సొంతం చేసుకుంది. 2014-24 మధ్య దేశంలో 31,180 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు వేయడం జరిగింది. అదేవిధంగా జాతీయ రహదారుల విస్తరణ శరవేగంగా జరుగుతుంది. 2014-15లో రోజుకు 12 కిలోమీటర్లు రహదారి వేస్తే 2024లో 36 కిలోమీటర్లు రోజుకు వేస్తూ ఉన్నారు. ఈ 9 ఏళ్లలో 50,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు వేశారు. అంటే 97,830 కిలోమీటర్ల నుంచి 1,45,155 కిలోమీటర్లకు జాతీయ రహదారులు పెరిగాయి. నేడు భారత్ 63.7.